బాబు బాబు ఒక్క నిమిషం.
హలో, అడగండి అడగండి.
ఆ నేను అడిగిన దానికి చెప్పు.
ఏది చెప్పు.
యేసు పరిశుద్ధుడైతే ఉచ్చబోసుకునే దాంట్లో ఎందుకు వచ్చాడు
ఎవరు ఎక్కడ
యేసు?
అయ్య అయ్యగారు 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 అయ్యగారు
ఎక్కడుందో? యేసు ప్రభు పరిశుద్ధుడైతే ఉత్సవ పోసుకునే దాంట్లో కూర్చొని కదా, అది ఎక్కడ ఉందో బైబిల్ చూపించినాను.
ఉమ్, ఉమ్. మ- మరి ఎక్కడ ఎలా పుట్టాడు యేసు?
నేను చెప్పింది విన్నావా నువ్వు?
యేసు ఎలా పుట్టాడు?
అర్థమైందా నీకు?
మేరీతోటి
ఎక్కడి నుంచి బయటకు
పరిశుద్ధ
పరిశుద్ధాత్మ కమ్ముకు సార్ సార్ సార్
వచ్చాడు? మేరీ నోట్లోంచి వచ్చాడా, ముడ్డిలోంచి వచ్చాడా, లేకపోతే ఉచ్చబోసుకునే దాంట్లో? నువ్వు చెప్పు ఫస్ట్, క్లారిటీ తర్వాత మాట్లాడుకుందాం మనం. నువ్వు చెప్పు, నా డౌట్ ఇప్పుడు.
పూకులోంచి వచ్చాడండి, పూకులోంచి,
నువ్వు నువ్వు నీ
మేరీ ఎక్కడి నుంచి?
మేరీ పూకులోంచి.
తల్లి గర్భం, ఒరే నువ్వు నీ తల్లి గర్భం ఎక్కడ చూస్తారా?
బాబు తల్లి కడుపులోంచి ఎవడు బయటికి రాడయ్యా బాబు. త- కడుపులోంచి ఆపరేషన్ చేస్తేనే వస్తారు, లేదా బయటకు ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి వస్తాడు.
అవును,
యేసు ఎక్కడి నుంచి బయటకు వచ్చాడు? నువ్వు చెప్పు ఫస్ట్, నాకు క్లారిటీ ఇవ్వు.
పరిశుద్ధాత్మ అనేవాడు కమ్ముకుంటే కుమ్ముకుంటే వచ్చినాడండి.
నువ్వంత నువ్వంత పనికి మాలితనంగా మాట్లాడకూడదు. నేను అడిగింది గర్భమే
బాబు నేను ఒకటే
ఎర్రిపుక్ వినరా?
పరిశుద్ధాత్మగా వచ్చింది.
ప్రశ్న అడుగుతున్నా, ఆదాం పరిశుద్ధుడా యేసు పరిశుద్ధుడా నీ దృష్టిలో?
ఒరే బాబు, నువ్వు ఎలా నీ అమ్మ కడుపులో నువ్వు ఎలా డెలివరీ అయ్యావో యేసు ప్రభు కూడా అలాగే డెలివరీ అయ్యాడు.
మరి ఇంకెట్లా ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి వాడు పరిశుద్ధుడు ఎట్లయితే ఉచ్చబోసుకునే దాంట్లో వచ్చినాడు?
అర్థమైందా? అదే
ఆదాం పరిశుద్ధుడు,
వాడు నీచ్ కమీన్ కుత్తాడు.
అవును అవును బాబు, నేను నువ్వు కూడా ఉచ్చబోసుకునే దాంట్లో వచ్చావు కదా, అలాగే
ఆదాము పరిశుద్ధుడు. దేవుడే స్వయంగా ఆదామును తయారు చేశాడు మట్టితోటి. బాబు ఒక్క నిమిషం, ఆదాము స్వయంగా దేవుడు మట్టితో తయారు చేశాడు ఆయన్ని.
నువ్వు కూడా ఉచ్చబోసుకునే దాంట్లో వచ్చావు కదా, అలాగే సేమ్
మరి ఆదాం పరిశుద్ధుడు గొప్పోడు అవుతాడు.
నేను కూడా చెప్పేది నువ్వు ఎలా వచ్చావో నువ్వు.
యేసు ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి ఇప్పుడు పరిశుద్ధాత్మ వచ్చి కడుపు చేసినంత మాత్రం యేసు గొప్పోడైపోతాడా? కదా. ఇప్పుడు ఉచ్చబోసు ఇప్పుడు తొమ్మిది నెలల పాటు మేరీ కడుపులో ఉండి ఉచ్చ తన మలమూత్రాలు అంటే ఉచ్చ దొడ్డికి కూడా ఆ శిశువు తింటది.
సారీ బాబు, నీ నీకు అసలు బుర్ర ఉందా? నాకు అర్థం కావట్లే. అసలు నీకు బుర్ర ఉందా?
ఎవడైనా నువ్వైనా నేనా ఉచ్చ దొడ్డికి తింటా కడుపులో ఉంటాం. అలాంటి వాడు పరిశుద్ధుడు ఎట్లా అవుతాడు దరిద్రంగా?
ఇంతకీ
ఆదాం పరిశుద్ధుడు, గొప్పోడు ఆదాము.
ఒక మాట అడుగుతాను సమాధానం. సరే సరే సరే, ఒక మాటను ఒక మాటను కంగారు పడకు.
ఆ,
ఇప్పుడు నేను నేను సరే నేను ఫోన్ చేసింది ఎవరికి?
కంగారు కాదు, అడిగిందని చెప్పు ఫస్ట్. నీ దగ్గర సమాధానం లేదా?
ఎక్స్ క్రిస్టియన్ ఎవరు? నువ్వా ప్రవీణ?
నీ దగ్గర సమాధానం ఉందా లేదా?
ఎక్స్ క్రిస్టియన్ నువ్వా ప్రవీణ? నా దగ్గర సమాధానం ఉంది, నువ్వు అడిగిందని ముందు సమాధానం చెప్పు.
నేనే ప్రవీణ్ చెప్పు, నేనే ప్రవీణ్. నీ దగ్గర సమాధానం ఉందా లేదా?
ఎక్స్ క్రిస్టియన్ ఎవరు, ప్రవీణ నువ్వా?
తప్పించుకునే దారులు ఎందుకు ఎతుకుతారయ్యా? తప్పించుకునే దారులు ఎందుకు ఎతుకుతారు?
ప్రవీణ్ దడిసి నీకు ఇచ్చాడు ఫోను, ఎందుకంటే నువ్వు బూతులు బాగా బూతుల్లో బాగా పాండిత్యం కలిగిన వాడు.
ఆ? నీకు సమాధానాలు చెప్పే దమ్ము ధైర్యం రెండు ఉండవు. ఆ బైబుల్ అసలు మీకు ఆ ఆ?
ఒరే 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 ఆడింగ్ ఎదవా, నేను సమాధానం చెప్తాను రా.
నేను ఆడంగేదమైతే మరి యేసు ఎవరు?
అయితే నువ్వు బూతులు మాట్లాడకురా పనికిమాలుడా.
యేసు మగాడేనా?
గొజ్జాదవా ఏసు గొజ్జ
నువ్వు యేసు మగాడని ప్రూవ్ చేస్తే నేను ఆడంగేదవని అని ఒప్పుకుంటా.
ఒరే నువ్వు అటువంటి క్వశ్చన్స్ కాదు, బైబిల్ ఆధారంగా బుక్స్ తీసుకుని కూర్చుందాం.
బాబు నేను ఒక్కసారయ్యా యేసు మగోడని ఒప్పుకు మగోడని నువ్వు నిరూపిస్తే నేను ఆడంగేదవని ఒప్పుకుంటా.
ప్రవీణు ఇంతకి ప్రవీణ్ గాడికి ఆడికి అంత భయం వేసినోడికి ఆడు ఆడు వయసు అంతా కలిసి ఇరవై ఎనిమిది సంవత్సరాలు లేవు, ఆడికి అంత భయం వేసినోడు ఎందుకు ఆడికి ఎందుకు ఛానల్?
మరి యేసు ఎంతమందిని పెళ్లి చేసుకున్నాడు? ఎవరితో సంసారం చేశాడు? నీ పెళ్ళాన్ని పంపిస్తే నేను మా ఆ మూడు నెలల్లో నీ భార్యని నేను గర్భవతి చేస్తాను. మూడు నెలల్లో నీ భార్యని నేను గర్భవతి చేస్తా.
ఇప్పటికీ కూడా ఇప్పటికీ ఈ రోజుకి కూడా వాళ్ళ అమ్మగారు ఏ సోదరు ఎందుకు నువ్వు నేను ఎందుకు చదువు మాట్లాడతావు.
ఆ మరి యేసు ఎవడికి గర్భవతి చేశాడు? మగోడు ఆడా నేనా? బాబు ఒక నిమిషం, నేను అడుగుతుంది ఏంటంటే, కాదు కాదు ఒక నిమిషం విను, ఒక నిమిషం విను.
ఇప్పటికీ కూడా వాళ్ళ అమ్మగారు ప్రార్థనకి వెళ్తున్నారు రా దరిద్రుడా, వాళ్ళ అమ్మగారు ప్రార్థనకి వెళ్తున్నారు, నువ్వెవడరా మధ్యలో వాళ్ళ పాడు చేస్తాకే.
నీ పెళ్ళాన్ని గనక పంపిస్తే మూడు నెలల్లో నీ పెళ్ళాన్ని గర్భవతిని చేస్తే నన్ను మగోడు కాదన్నావు నువ్వు, నువ్వే అన్నావు, నేను అల్లా ఆ మాట.
ఒరే రే నీ పెళ్ళం నీ అమ్మ మీరందరూ ఎబిసారులు రా, కుటుంబం అంతా చెత్త
ఆ? నాకు ఇంకా పెళ్లి కాలేదురా. నేను ఇంతవరకు అరే బాబు నేను పెళ్లి కాలేదు, పూకు వాసనే పూకు వాసనే చూడలేదు.
నా భార్య అయితే మేరీ.
ఒరే నీ అమ్మ మొత్తం నీ ఫ్యామిలీ అంతా ఎబిసారులేరా ఎదవా.
నీ అమ్మ ఎందుకు నన్ను నాకు పెళ్ళి అయిందంటావు నువ్వు? ఆ?
నువ్వెవడరా మధ్యలో ఎబిసారులా దూరుతున్నావు? నేను అడిగేది ప్రవీణ్తో మాట్లాడుతుంటే.
ఒరే యేసు వ్యభిచారి, యేసు కొడుకు కదరా, సారీ మేరీ మొగుడు కదరా వ్యభిచారి.
మీ అమ్మ పూకురా.
ఒరే కొద్దిగా కూడా నీకు తెలియదురా, నీకు అసలు మ్యాటర్ తెలియదురా.
యేసు కదరా కొజ్జావాడు పెళ్లి కాకుండా.
నువ్వు సన్నాసిరా, మధ్యలో వాగుతుంది తప్ప నీకేం రాదురా.
అరే బాబు ఏ యేసు కదరా కొజ్జావాడు, వాడికి మడ్డలే కాదు ఒక అమ్మాయిని కూడా దెంగలేదు వాడు, వాడు కొజ్జావాడు వాడు.
ఒరే
ఏ రోమన్ సైనికుడు వేయించుకున్నాడు.
ఒరే నువ్వు ఎన్నైనా కూడా నేను ఒక మాట మాట్లాడరా, నేను నిన్ను వ్యక్తిగతంగా మాట్లాడుతున్నా.
ఆ, ఆ.
నువ్వు దేవుడి దేవుడిని టచ్ చేస్తావు, జాగ్రత్త.
నే- సరే నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను నిన్ను. కయ్యూని భార్య ఎవరు? పోనీ సబ్జెక్ట్, నువ్వు సబ్జెక్ట్ లోకి వెళ్దాం.
చాలా మీ నీ దగ్గర ప్రశ్నలు ఏంటి? నీ దగ్గర బూతులు తప్ప ప్రశ్నలు ఏమున్నాయి?
కయ్యూని భార్య ఎవరు బాబు? కయ్యూని భార్య ఎవరు? కయ్యూని భార్య.
కయ్యలు భారీ కావాలరా నీకు?
ఒరే నేను దెంగటానికి అడగలేదురా, పేరు అడుగుతున్నాను రా.
కావాలరా?
ఏదో నీ పెళ్ళాన్ని అడిగినట్టు చెబుతావే. నీ పెళ్ళాన్ని అడిగితే నువ్వు అనాల నా పెళ్ళాంరా బాబు కయ్యూని భార్య అని.
ఒరే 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 నీ అమ్మతో ఎన్నిసార్లు ఒరే ఒరే నీ అమ్మతో ఎన్నిసార్లు పడుకున్నావురా?
బాబు నేను అడిగింది మర్యాద పూర్వకంగా కయ్యూని భార్య పేరేంటి అని అడిగా. కై ఇప్పుడు నూదా దేశంలోంచి కయ్యూని భార్య బాబు విన్నయ్యా, అవ్వ ఆదాము హేబేలు కయ్యూని భూమి మీద నలుగురు ఉన్నారు.
ఎరా ఎరా నీ అమ్మతో నీ అమ్మతో నువ్వు పడుకున్నావు, మీ అక్కతో మీ అక్కతో నీ చెల్లితో? ఎరా నీ అమ్మతో నీ అక్కతో నువ్వు పడుకున్నావా?
నలుగురు ఉన్నప్పుడు కయ్యూని భార్య ఎక్కడి నుంచి వచ్చింది?
ఎరా నీ అమ్మతో నీ అక్కతో నువ్వు పడుకున్నావా?
ఆ? మేరీ కదరా పనుకుంది.
పడుకున్నావా?
మొగుడుతో కాకుండా ఎవరితో పరిశుద్ధాత్మ కడుపు చేయించుకుంది అది.
నువ్వే కదరా.
అది కదరా కడుపు చేయించుకుంది.
సబ్జెక్ట్ తెలియకుండా వాగుతారు ఎందుకు ఏదవల్ల?
నేను సక్రమంగా పెళ్లి కాలేదు, సంబంధాలు చూస్తున్నారు.
నేను ప్రవీణ్ గారితో మాట్లాడుతున్నా.
మేరీ లాంటిది మా అడిగారు, నీకు ఎలాంటి పిల్ల కావాలంటే మేరీ లాంటిది కాకుండా ఎవరైనా పర్లేదని చెప్పా. ఎందుకంటే మేరీ మొగుడుతో కాకుండా వేరెవరితో తెంగించుకొని కడుపు చేయించుకుంది లంచ్ అది.
సరే
కరెక్ట్.
సరే సరే ఓకే ఓకేరా ఓకేరా అలాగేరా అలాగే.
ఆ? ఆ? కయ్యూని భార్య ఎవరు ఇప్పుడు? అదంతా వదిలేసే, నువ్వు
ఒరే నువ్వు ఎలాగంటే అలాగేరా.
ఆయనకి తెలీదు,
వదిలేసే,
నువ్వు ఒరే
ఆయనకి తెలీదు.
నా కయ్యూని భార్య పేరు చెప్పు, నువ్వు నా కయ్యూని భార్య పేరు చెప్పు, నేను ఓడిపోయాను ఒప్పుకుంటా.
ఒరే నువ్వు ఎన్ని బూతులు మాట్లాడి నువ్వు ఎన్ని తిట్టినా రికార్డ్ అవుతుంది.
నీ బైబిల్ పరిశుద్ధ గ్రంథం గొప్పదని ఒప్పుకుంటా.
ఇది సోషల్ మీడియాలో పెడతాను, కంగారు పడకో.
కయ్యూని భార్య పేరు చెప్పు, నేను ఓడిపోయాను ఒప్పుకుంటా.
ఒరే ఇది రికార్డ్ అవుతుందిరా, సోషల్ మీడియాకి వెళ్తుంది.
కయ్యూని భార్య ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పు, నేను ఓడిపోయాను ఒప్పుకుంటా.
ఒరే ఇది రికార్డ్ అవుతుందిరా, సోషల్ మీడియాకి వెళ్తుందిరా. అరే బూతులు పంచాంగం, ఇది రికార్డ్ అవుతుంది, సోషల్ మీడియాకి వెళ్తుంది, కంగారు పడకో.
ఆ? ఏంది? అమ్మ బాబోయ్, నా గొద్దులో వణుకొచ్చేసిందిరా బాబో, కింద తడిసిపోతుంది.
వామ్మో వామ్మో వామ్మో,
ఉన్న ఒక నిమిషం బాత్రూమ్ పోతా.
ఆడు ప్ర ఆడు ప్రవీణ్ గడి ఎందుకు దాక్కుంటున్నాడు నాకు అర్థం కాలే.
మాకు భయం వేస్తుంది రా నాయనా.
సోషల్ మీడియాలోకి వెళ్ళిపోయిందా ఇప్పుడు?
ఏరా తాగేశారా తాగుబోతులు అందరూ కలిసి? ఏరా తాగుబోతులు అందరూ సేదకి తాగేశారా?
కాదు రాజు చౌదరి, ఇప్పుడు మనిద్దరం భయపడాలా, సోషల్ మీడియాలోకి వెళ్ళిపోయింది.
అరే రే వద్దురా వద్దురా వద్దురా, ఏసుగాని లెక్క ఏసుగాని లెక్క సిలువెక్కిచ్చకరా.
ఒరే దండం పెడతాం రా, అరే మమ్మల్ని సోషల్ మీడియాలోకి రాకరా ప్లీజ్ రా, నీకు దండం పెడతాం రా.
ఏ రే పూక.
సరేరా సరేరా బాబు.
ఒరే ఒరే బాబు బాబు నాకు భయం వేస్తుందిరా ప్లీజ్ రా, అరే దండం పెడతాను, నన్ను సోషల్ మీడియాలోకి రాకరా. అరే నా ఫోన్ నెంబర్ కూడా ఎవరికి చెప్పరా, nine four nine one zero zero three double two five ఈ నెంబర్ కూడా ఎవరికి చెప్పకురా, నా భయం రా ప్లీజ్ రా.
అరే
రే అరే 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 దండం పెడుతున్నాను రా.
అరే మేరీ మేరీ పూకుంది, మేము వేసుకుంటున్నాం రా, నీకు కావాలా వద్దా?
ఆ, అరే రే ఈ మాట కూడా చెప్పకురా, ఎవరికి చెప్పకురా.
ఓయ్
అరే ఉన్నావా?
చెప్పరా.
నీ పెళ్ళాం పిలుస్తుంది చూడు అక్కడ, దాని మూడు వచ్చినట్టుంది.
పో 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 పో, నీ పెళ్ళాం పుగ్గులు ఉచ్చబోసురా పో.
కాదు ఈడంటే సోషల్ మీడియాలో పెడతాట దీన్ని. కొత్తలోడా, మేము యూట్యూబ్ లోనే పెడతాం రా.
నీకు తెలియనట్టుంది.
అరే ఉన్నావా?
వెళ్ళిపోయిండేమో, ఉన్నాడా?
లేట్ దెంగేశాడు ఎరుపుగాడు.
దెంగేసింటాడు.
ఒరే వింటున్నాను రా, మీ బూతులు పంచాంగం అన్నీ వింటున్నా.
ఆ ఏరా మీ పెళ్ళాం పుక్కులు ఉచ్చబోసి వచ్చినా?
ఎందుకంటే
అరే తమ్ముడు అదే సరే నువ్వు చెప్పు, నా కయ్యూని భార్య పేరు చెప్పు.
సరే సరే మీకు మీరు బూతులు మాట్లాడుతుంటే నేను సమాధానం చెప్పను.
మన ఇద్దరు రెస్పెక్ట్ గా సార్ సార్ అంటూ, నువ్వు నన్ను సార్ అని నేను సార్ అంట. కయ్యూను భార్య పేరేంటి సార్?
నువ్వా? సరే ఇప్పుడు బ్రహ్మ
వానికి తెలీదు, తెలీదు అని నాకు వంద రూపాయలు పందెం.
ఉండండి ఒక నిమిషం, ఆయన రెస్పెక్ట్ గా మాట్లాడతారు, మనం కూడా సార్ అనే మాట్లాడదాం.
కయ్యి కయ్యని భార్య పేరు నేను చెప్తాను కానీ బాబు, కయ్యని భార్య పేరు నేను చెప్తాను కానీ నేను ఒక ప్రశ్న అడుగుతాను, చెప్తా సమాధానం చెప్తావా?
అంటే దీనికి సమాధానం లేదని చెప్తే నెక్స్ట్ ఇంకో ప్రశ్న నువ్వు అడిగేదానికి నేను చెప్తాను.
వానికి తెలియదని వంద రూపాయలు పెట్టు.
నేను సమాధానం చెప్తాను. నేను సమాధానం చెప్పే ముందు అడిగిన దానికి సమాధానం చెప్పు ముందు.
అంటే నీకు తెలియకపోతే నువ్వు మాట దాటేసే ప్రయత్నం చేస్తున్నావు నువ్వు, ఇక్కడ నాకు క్లియర్గా అర్థమైంది. లేదు ఇప్పుడు నీ పేరు చెప్పేందు, నీ పేరు చెప్పు ఒకసారి, నీ పేరు చెప్పు. నా పేరు గోపి, నీ పేరు చెప్పు.
ఏసు మొడ్డ.
నీ పేరు టోపియా?
నా పేరు గోపి. నీ పేరు చెప్పు. పేరయ్యా నేను అడిగి, నీ పేరయ్యా నేను అడిగింది, నీ పేరు చెప్పరా బాబు.
నేను ఊర్లో ఉన్నాను రా, లేకపోతే నీ సంగతి చెప్తాను రా.
ఏందయ్యా నువ్వు?
నేను
బాబు లైన్లో ఇంకో అతను ఉన్నాడు, అతని పేరు, నీ పేరేంటయ్యా బాబు?
మీరు తాగేసి ఏదో గదిలో ఉన్నారా, మీ ఇష్టానుసారంగా
నీ పేరు?
నా నా పేరు చౌదరి అండి, రాజు చౌదరి.
మాట్లాడతారు.
ఓకే, నా పేరు గోపి. మరి అతని పేరు, నీ పేరు చెప్పయ్యా.
నా పేరా?
అరే మేరీ పూగాని మాత్రం చెప్పకరే,
నా పేరు ప్రవీణ్.
ప్రవీణ్.
ప్రవీణ్ రా.
ఓకే ఓకే ప్రవీణ్. సరే ప్రవీణ్, ఇప్పుడు నీ భార్యను తెంగింది ప్రవీణేనా, నువ్వు తెంగావు నీ భార్యని? నువ్వు కరెక్ట్ గా పేరు చెప్పకుండా వేషాలు వేస్తే ఎట్ట తమ్ముడు చెప్పు, నా చేత బూతులు తెంగించుకుంటావు. నీ పెళ్ళాన్ని తెంగింది ప్రవీణ్ అనేవాడా నువ్వా?
వంకరగా వంకరగా మాట్లాడకుండా స్ట్రైట్ గా మాట్లాడు.
మరి ఇంకా అరే
స్ట్రైట్ గానే
వంకరగా
బాబు నువ్వేరా వంకర
మాట్లాడుతున్నాడు కదా.
మాట్లాడకుండా స్ట్రైట్ గా మాట్లాడు.
టింకరగా నీ పేరు కూడా సక్రమంగా ధైర్యంగా చెప్పుకోలేకపోతున్నావు. నేను చూడు, నా పేరు గోపి అని చెప్పి, నా phone number nine four nine one zero zero three double two five. నువ్వు తెలుగు రాష్ట్రాల్లో ఎవడికి నా ఫోన్ నెంబర్ ఇచ్చి నాకు కాల్ చేయమన్నావు? ఏ మొగాడు ఉంటే నాకు కాల్ చేయించు.
పాస్టర్లకి సూపర్ స్టార్,
నీ పేరేంటి? గోపి.
అవును, గోపి సనాత్
గోపి.
పాస్టర్లకి మొగుడు,
సేన యూట్యూబ్ ఛానల్ ఉంది. నువ్వు ఏ పాస్టర్ హనీ జాక్సన్ గారిని, సాంబశివరావు గారిని, జాన్ పాల్ గారిని ఎవడైనా నా డిబేట్ తీసుకొస్తే నీకు పదివేల రూపాయలు బహుమతి ఇస్తా.
వికేఆర్ ని, పిడి సుందర్రావుని ఎవరినన్నా తీసుకురా, తగ్గేదేలా.
ఉండండి ఒక నిమిషం, ఒక రాజు సోదరు ఒక నిమిషం.
జాన్ పాలు ఎవరినన్నా తీసుకురా.
నేను నీకు పదివేల రూపాయలు ఇస్తా. నా పేరు గోపి సనాతన సేన యూట్యూబ్ ఛానల్ ఉంది. జాన్ పాల్ని, హనీ జాక్సన్ ని, సాంబశివరావుని తెలుగు రాష్ట్రాల్లో ఏ పాస్టర్ అయినా నాతో డిబేట్ తీసుకొస్తే నువ్వు నీకు పదివేల రూపాయలు బహుమతి ఇస్తా నేను.
అలాగే ఒక్క నిమిషం ఆగరా, నీ నీ నెంబర్ చెప్పు ఒకసారి. అయిపోయింది నీ పని. అలాగే లైన్లో ఉండు.
అయ్యా రాసుకో రాసుకో తమ్ముడు, చిన్నగా రాసుకో, ఇబ్బంది ఏం లేదు, రాసుకో
హలో ఒకసారి అదే నేను నెంబర్ తీసుకుంటున్నాను, మీది నోట్ చేసుకుంటున్నాను.
రాసుకో, తీసుకో తీసుకో తీసుకో, చెప్తాను నేను నెమ్మదిగా చెప్తా, కంగారు ఏం లేదు, రాసుకో. తీసుకున్నా పెన్ను పేపర్ తీసుకో, ఇబ్బంది లేదు, పది నిమిషాలైనా వెయిట్ చేస్తాను నేను.
అలాగే అలాగే నెంబర్ ఒక్క నిమిషం, టూ నిమిషం.
పర్లేదు పర్లేదు అయ్యా, నువ్వు పది నిమిషాలు తీసుకో, నాకు ఇబ్బంది లేదు.
మాకు ఫోన్లు రావాలా?
నెంబర్ చెప్పు బాబు, నీ పేరు నెంబర్ చెప్పు.
Nine four
Okay,
nine one zero
nine four nine one zero
మళ్ళీ zero three double two five. నా పేరు గోపి, నా యూట్యూబ్ ఛానల్ gopi sanatana sena. తొంభై వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో నువ్వు ఎవరినైనా నాతో ఒక డిబేట్ పాస్టర్ని తీసుకొని వస్తే నీకు పదివేల రూపాయలు ఇస్తాను. టూ అవర్స్ నిలబడాలి నా ముందర, టూ అవర్స్ నిలబడితే చాలు.
నీ ప్రైజ్ నీ నేను హలో గోపి గారు, ఇప్పుడు నేను నీ ప్రైజ్ కోసం కాదు సార్.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ,
హలో బాబు, నువ్వు ఇచ్చే పదివేల ప్రైజ్ కోసం కాదు.
ఆ.
నీ నెంబర్ అదే కరెక్టే కదా, వాస్తవేనా?
అబద్ధం ఎందుకు చెప్తాను? అది యూట్యూబ్లో కూడా గోపి, ఇక్కడే లైన్లో ఉంటా, gopi sanatan YouTube channel కొట్టు, నేను లైన్లో ఉంటా.
okay ఓకే ఓకే బాబు, సరే ఉంటానమ్మా. అలా అవసరం లేదన్నా బాబు, చింతల్లి నీ నెంబర్ ఇచ్చావు కదా, ఓకే, thank you thank you.
ఆ, ఆ, ఆ. నేను ఇచ్చే ఇదే Number నాది, ఇదే కాల్ చేయి, నేను నీకు కాల్ చేస్తా ఉండు.
అదే నాన్న ఇప్పుడు అదే తండ్రి, నువ్వు నెంబర్ ఇచ్చావు కదా.
ఇప్పుడే నీకు కాల్ చేస్తా. ప్రవీణ్ గారు ఆ నెంబర్ చెప్పండి, ఆడికి కాల్ చేస్తాను ఇప్పుడు. నీ నెంబర్ చెప్పాయా?
అలా కదమ్మా, నెంబర్ ఇచ్చావు కదా, నా నెంబర్ nine five zero రాసుకో
నీ నెంబర్ చెప్పు. ఆ, ఉండు, నీకే కాల్ చేస్తా. Nine five zero
nine five zero two eight
two eight
double zero
double zero
three double seven.
three double seven. Okay, నేను కాల్ చేస్తున్నా.
అది ద్రోణాచార్యుడి యొక్క గొప్పతనం సార్.
అవునండి,
ఆయన ఈవెన్ కొన్ని విద్యలు అర్హుడు కాదని అశ్వత్థామకు కూడా
ఉండండి సార్, వస్తాడు వస్తాడు.
మనము శాంతి సమాధానంగా మాట్లాడుకుందాము, మీరు ఫోన్ పెట్టేకాకండి.
నేర్పించలా
పాస్టర్ గారు మనం పాస్టర్ గారు మీరు కొంచెం బూత్ అది రాజుగారు వెళ్ళిపోయారులేండి. పాస్టర్ గారు మీతోటి మాట్లాడుతున్నారు. అసలు ఏంటనేది మనం ఏదైనా ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ ఏంటి, ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ మీద మీద డౌట్ ఉంది కాబట్టి మనం దాని గురించి అడుగుదాం.
ఆ, ఆ, చెప్పండి చెప్పండి.
మీకు రాముడి గురించి సీత గురించి అవన్నీ మీకెందుకు
నే- నేను నేను ఒక్క నిమిషం, నేను అడిగాను అంతే, నేను జస్ట్ అడిగాను.
అడిగారు? అది ఇది
కాదయ్యా బాబు.
అడిగేదాకా మీరు క్లారిటీ లేకుండా మీరు
అయ్యా నా పేరు పాస్టర్ అయ్యా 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 ప్రైజ్ అలాడ్ అయ్యా.
పాస్టర్ గారు అలా అడగొచ్చా అండి? పాస్టర్ గారు అలా అడగొచ్చా సార్? చెప్పండి సార్, మీరు చెప్పండి సార్.
ఫస్ట్ ప్రైజ్ అలాడ్ చెప్పుకుందాం అయ్యా, మనం క్రైస్తవులం. ప్రైజ్ అలాడ్ అయ్యా.
ఓ తెలివి బాగానే అర్థమవుతుంది. చెప్పండి చెప్పండి.
ప్రైజ్ అలాడ్ అయ్యా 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 ప్రైజ్ అలాడ్ అయ్యా అయ్యా ప్రైజ్ అలాడ్ చెప్పయ్యా నువ్వు కూడా, నాకు బాగుంటుంది కదా Praise అలాడ్ చెప్తే.
ఆ, చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి చెప్పండి చెప్పండి. ఆ praise the Lord. ఆ ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్.
అది అది ఇప్పుడు మనం క్రైస్తవ మన క్రైస్త మనం మనం క్రైస్తవులం అయ్యా, మనం
ఆ మీరు చెప్పారు కదా పైసలు. ఆ
ఒక నిమిషం ఆగండి సార్.
శాంతి సమాధానం.
ఇప్పుడు మీరు ఇద్దరు పేదలాట చెప్పుకున్నారు కాబట్టి రాజుగారు జై శ్రీరామ్ అండి, మేమిద్దరం జై శ్రీరామ్ చెప్పుకుంటాం. జై శ్రీరామ్ అండి.
చెప్పుకోండి అయ్యా, చెప్పుకోండి అయ్యా, మీరు ఏమైనా
ఆ, జై శ్రీరామ్
ఆ, జై
చెప్పుకోండి
అండి, జై
శ్రీరామ్,
మాకే.
శ్రీరామ్, జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
ఎందుకంటే ఏంటంటే మనము మేమిద్దరం హిందువులు కావచ్చు, మీ ఇద్దరు క్రైస్తవులు కావచ్చు, మనం బూతులు తిట్టుకోకుండా శాంతి సమాధానంతో
జై శ్రీరామ్ అయ్యా.
కరెక్ట్ అండి, కరెక్ట్.
ప్రశ్నలు మనము ప్రశ్నలు మనము అడగండి, మీరు అడగండి, మేము చెప్తాం, మేము మేము ప్రశ్న అడుగుతాం, మీరు చెప్పండి. కాబట్టి ఇలా ఒక శాంతి సమాధానం మీరు తిట్టుకోవడం ఉపయోగం లేదండి పాస్టర్ గారు. మీరు నన్ను తిట్టారు, మిమ్మల్ని ఉపయోగం లేదు.
నేను కూడా అదే చెప్తా నేను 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 మీ ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో చూశాను. నేను చూసి బాగానే పెట్టారు, బాగానే పెట్టారు, బాగానే పెట్టారు.
రైట్, అదే ఎక్స్ క్రిస్టియన్ ఛానల్.
బట్ దాంట్లో ఏంది చిల్లర చిల్లరగా తిట్టుకోవడాలేంటి?
ఒక నిమిషం ఆగండి రాజుగారు, మీరు ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో చిల్లర తిట్టుకున్న వీడియోలు ఏం పెట్టలేదు కదండి మీరు?
ఏమన్నా ఉంటే పద్ధతిగా పెట్టండి. చిల్లర చిల్లర తిట్టుకోవడం ఏంది?
నేను పెట్ నేను పెట్టలేదు.
పద్ధతిగా పెట్టుకోవాలంత.
నా నా ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో నేను ఎవరిని తిట్టలేదండి. ఊరిని యేసు దేవుడు కాదు బైబుల్లో ఇవన్నీ రిఫరెన్స్లు పెట్టాను అంతే. నేను ఎవరిని తిట్టలేదండి.
అవును కదా, మరి యేసు దేవుడు కాదని చెప్పి బైబిల్లో ఉందని చెప్పేసి అది మేము ప్రచారం చేస్తున్నాం.
మరి జాన్ పాల్ గారు, జాన్ పాల్ అడిగిన వాటికి బిత్తర ముఖం వేశారు, ఛానల్ పరువు పోయింది.
ఎవరేశారు?
జాన్ పాల్ వేసిన ప్రశ్నలకి
ఎవరు వేశారు?
ఇప్పుడు నాకు ఐదు వేల పుస్తకాలు నేను ఆర్డర్ పెట్టుకున్నా, రోజు వెయ్యి పుస్తకాలు. ఇప్పుడు కూడా మీరు మాట్లాడుతున్న పద్నాలుగు వందల పుస్తకాలు సోల్డ్ అవుట్ అయిపోయినాయి.
సరే ఇవన్నీ పాస్టర్ గారు లైన్లో ఇవన్నీ వేస్ట్ సార్, మన టైం వేస్ట్. పాస్టర్ గారిని ఒకటే ప్రశ్న అడుగుతానండి. మీరు పాస్టర్ గారు లైన్లో ఉన్నారండి? పాస్టర్ గారు
ఉన్నానయ్యా, అయ్యా అయ్యా ఉన్నానయ్యా.
అయ్యా నాకు ఒక్కటే ప్రశ్న అయ్యా.
ఏం పేరయ్యా? అయ్యా ఏం పేరయ్యా?
ఇప్పుడు మీ అమ్మగారు, ఒక నిమిషం పాస్టర్ గారు, ఇప్పుడు మీ నాన్నగారు మీ అమ్మగారి భర్త ఒకళ్ళేనా
ఒక్క నిమిషం, పాస్టర్ గారి పేరు ఏం పేరయ్యా?
నేను కాదు, ఆయన అతను క్రైస్తవుడు మా మాట్లాడుతున్నాడు, ఆయన మాట్లాడొద్దని చెప్పండి.
అండి?
ప్రశ్న అయిపోయిన తర్వాత సమాధానం చెప్తా.
సరే పాస్టర్ గారు మిమ్మల్ని అడుగు
మేము కూడా మీ హిందూ
ఈ ఎర్రి పూకులు అందరూ ఒకే దగ్గర కూర్చొని తాక్కుంటా దెంకుంటా మీరు దెంగించుకుంటున్నారు అంతే.
అయ్యా, మిమ్మల్ని అడుగుతున్నాను పాస్టర్ గారు. యేసు కాదండి, యేసు తండ్రి మేరీ మొగుడు ఒకడేనా?
అడగండి అడగండి. కాదండి కాదండి,
ఇప్పుడు మీ అన్న మీ నాన్నగారు మీ అమ్మగారు భర్త ఒకళ్ళేనా?
ఎవరండి? సరే సరే, కాదండి కాదండి అని చెప్పారు కదా.
ఒకళ్ళేనండి, ఒకళ్ళే ఒకళ్ళే అండి, ఒకళ్ళే
ఒకళ్ళేనా? ఇప్పుడు మీ నాన్నగారు మీ నాన్నగారు మీ అమ్మగారు భర్త ఒకళ్ళే కదండి?
ఒకళ్ళే అండి, ఒకళ్ళే.
మరి యేసు తండ్రి మేరీ మొగుడు ఒకడేనా?
కాదండి కాదండి.
అయిపోయింది సార్, ఇంకా మనం దీని గురించి చర్చ ఎందుకు?
ఇప్పుడు నేను అడుగుతాను, నేను అడుగుతాను చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు దీంట్లోనే మర్మం ఉందండి, దీంట్లో ఒక మర్మం ఉందయ్యా, మీరు మీకు తెలియదు.
మాకు ఎందుకు సార్ ఆ మర్మాలు మీ దగ్గరే పెట్టుకోండి, మాకు అవసరం లేదు.
లేదు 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 తెలుసుకోవాలి. మీరు అడిగారు, మీరు అడిగి ఊరకు వదిలేయకూడదండి, మీరు
ఇప్పుడు ఇది ఇంతకు ముందు రాముడు
ఒక్క నిమిషం
తెలుసుకోవాలండి.
తండ్రి రాముడు తండ్రి చెప్పే రాముడు తండ్రి
చెప్పనండి.
అవన్నీ కాదండి సార్.
గుర్ర కాదండి, ఒక నిమిషం ఒక నిమిషం అండి,
ఇప్పుడు గుణపాలరాజు గారు నన్ను పాస్టర్ పాస్టర్ గారుగా అడిగారు, నేను సమాధానం వినాలి కదా నాది కూడా.
వద్దు ఒక నిమిషం వినండి. ఇప్పుడు ఒక నిమిషం వినండి.
ఓకే,
అది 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 విననీయరండి, అది విననీయర్లేండి, పర్లేదు.
రా కాదు కాదు ఒక నిమిషం, కాదు కాదు నేను ఒక నిమిషం నన్ను చెప్పనండి.
విన్నిస్తాడు, ఆగండి, నేను చెప్తా ఆయనకి.
నేను నేను రామాయణంలోంచి రాముడు తండ్రి దశరథుడు అని చూపిస్తానండి పాస్టర్ గారు.
చెప్పండి.
మీరు కూడా బైబిల్లోంచి యేసు తండ్రి యెహోవా అని చూపించాలి, లేదా యెహోవా యేసు కుమారుడు అని మీరు చూపిస్తే నిజంగా మేరీ పవిత్రాలు పరిశుద్ధురాలు పతివ్రత అని ఒప్పుకుంటా. నేను రామాయణం శ్లోకములో రాముడు తండ్రి దశరథుడు అని కొన్ని వందల సార్లు చూపిస్తా.
ఓకే,
దశరథుడు నా కుమారుడు రాముడు అని చెప్పి కొన్ని వందల సార్లు చెప్తాడు, అది చూపిస్తా. మీరు జస్ట్ ఏం లేదండి, యేసు తండ్రి యెహోవా అనే పదాన్ని మీరు కొత్త నిబంధనలో పాత నిబంధనలు అరవై ఆరు గ్రంథాలు ఎక్కడ చూపించినా సరే నేను ఈ పందానికి ఒప్పుకుంటా, సిద్ధం. మీ ఇద్దరు క్రీస్తు మీ క్రైస్తవుల్లో ఎవరు దీనికి సమాధానం చెప్పినా నేను ఓడిపోయినట్టు ఒప్పుకుంటాను.
సరే, అయిపోయిందా?
మాట్లాడండి.
మీరు నేను చెప్పమంటారా? నన్ను చెప్పమంటారా? ఇంకా నన్ను చెప్పమంటారా?
ఫస్ట్ క్రైస్తవుడు చెప్పనండి, అతను చెప్పనండి, విశ్వాసం చెప్పనండి.
మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి ఫస్ట్ గారు, మీరు చెప్పండి, మీరు చెప్పండి,
చెప్పయ్యా.
లేదండి నాకు విశ్వాసే
నీకు
మీరు చెప్పండి.
చెప్పాలండి పాస్టర్ గారు, నాకు విశ్వాసం చెప్పాలి.
తెలియదా బాబు? బాబు నీకు తెలీదా? నీకు తెలీదా?
మాకు తెలియదులేండి, మాకు తెలియదులేండి, మాకు తెలియదులేండి, చెప్పండి, మీరు చెప్పండి.
అయ్యా నీకు తెలీదా? తెలుసా? నీకు తెలీదా? మరి
చెప్పండి,
మరి తెలియనప్పుడు నువ్వు ఎందుకు వచ్చావయ్యా?
తెలియనోడు ఎందుకయ్యా వచ్చావు? క్రైస్తవుడు అని చెప్పుకున్నావు, సిగ్గులేదా నీకు?
మీరు చెప్పండి అయ్యా, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
ఏమయ్యా సిగ్గులేదయ్యా నీకు క్రైస్తవుడు అని చెప్పుకున్నావు? సరే నేను చెప్తా, ఈయన అరవకో, నేను చెప్తా.
పాస్టర్ గారు మీరు చెప్పండి సార్, అతను వదిలేసాను, ఆటలు అత్తి పండ్లు అంటాడు, మీరు నాకు చెప్పండి సార్.
సార్ నేను చెప్తున్నా సార్, ఇప్పుడు మీరు అన్నట్టు ఏ మీ మరియమ్మ తల్లి యొక్క భర్త యోసేపు అండి.
ఉమ్, ఉమ్, ఆ.
కానీ మరియమ్మకి గర్భం గర్భవతి అయింది పరిశుద్ధాత్మ వలనండి.
అదేంటండి?
పరిశుద్ధాత్మ అంటే అవునండి, మా బైబిల్ అలాగే ఉందండి, అలాగే రాశారండి మా బైబిల్లో.
కాదు కాదండి, మీ ఇంట్లో ఆడవాళ్ళు అలా చేస్తే మీరు ఒప్పుకుంటారండి? ప- క్రైస్తవుల ఇంట్లో ఆడవాళ్ళు మొగుడు ఉండంగానే వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంటే మీరు ఒప్పుకుంటారా?
ఇప్పుడు మా మా
అది అది దేవుడైనా దయ్యమైనా జంతువైనా పక్షి అయినా వచ్చి మీ ఆడవాళ్ళకు కడుపు చేస్తే క్రైస్తవుల ఆడవాళ్ళకు మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటామండి, ఒప్పుకుంటాం ఒప్పుకుంటాం
ఒక్క నిమిషం, ఒక్క ని- ఒక్క- ఒక్క నిమిషం.
ఒప్పు మా క్రైస్తవులు ఒప్పుకుంటారండి, మా క్రైస్తవులు ఒప్పుకుంటారు సార్.
అయితే
అందుకని మేము అలాంటి దేవుణ్ణి మేము కొలుస్తున్నాం.
మీ ఇద్దరు టనాటనా నాకు అర్థమైతలే కానీ గుద్ద మూసుకోకండి ఫస్ట్.
సరే సరే అండి. ఆ ఏంటి తమ్ముడు నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ఏంటి చెప్పు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆ.
అయితే ఇప్పుడు రామాయణంలో కూడా ఒక్క నిమిషం, నేను నేను దీంట్లో నార్మల్ చూసి అడుగుతా.
అరే నీకు రామాయణం ఎందుకు లంజా కొడక బైబిల్ మాట్లాడరా నీ అమ్మని దెంగ అంటే నువ్వు రా.
పాస్టర్ గారు, పాస్టర్ గారు శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి మనం.
ఏంటండి ఏంటండి ఏంటి అర్థం కావట్లేదా ఇప్పుడు?
సరేనండి సరేనండి. వీడు బైబిల్ క్రిస్టియన్ అయ్యండి, రామాయణం మహాభారతం మనకెందుకండి? మనం
అసలు సార్
ఆ, ఆ,
క్రైస్తవంలో ఉన్నప్పుడు మన క్రైస్తవ
నిర్గమాకాండములో ఆల్రెడీ రాశారు, ఇతర దేవి దేవతల పేర్లు ఉచ్చరించకూడదని రాశాడు.
మీరు ఎర్రి పూకులని అర్థమవుతుంది.
ఈ దరిద్రుడి ఇందాక నుంచి రామాయణం రామాయణం అంటున్నా, వీడికి బైబిల్ తెలిసి చావదు, ముండా కొడుకు రామాయణం తెలుసా వీడికి?
వీడి నిత్య నరకమే వీడు, అగ్ని ఆరదు పురుగు చావదు వీడికి,
ఆ వీడికి నరకమే, వీడికి బైబిలే తెలిసి చావదండి. అడిగిన ప్రశ్నకు ఒకదానికి సమాధానం చెప్పలేదు, మళ్ళీ రామాయణం అంటాడు పిచ్చి ముండా
బైబిల్ తెలియదు వీడికి.
మీ గుద్ద కింద తప్పులు పెట్టుకొని లంజడుకులారా మీరే.
కొడుకు.
అరే లంజా కొడక నీ అమ్మని దెంగ బేవస్ లంజా కొడక.
కాదురా ఏసు కదరా లంజా కొడుకు. పాస్టర్ గారు మీరు ఉండండి సార్, పాస్టర్ గారు మీరు ఏసు కదరా లంజా కొడుకు తండ్రి లేకుండా పుట్టాడు, తండ్రి ఎవడరా వాడికి?
అర్థమవుతుంది, అర్థమవుతుంది, అర్థమవుతుంది. రాముడు గుర్రానికే పుట్టిండని దాంట్లో రామాయణం.
మీ అమ్మని తీసుకురారా, గుర్రం దగ్గర పడుకోబెట్టు, మీ అమ్మని గుర్రం దగ్గర పడుకోబెట్టు, మీ అమ్మ కనుక
నీ అమ్మని కూడా గుర్రం చేత దెంగిచ్చు.
మీ అమ్మలందరినీ
తమ్ముడు పుడితే రాముడు గుర్రాన్ని పుట్టాడు నేను ఒప్పుకుంటా.
నీ మీ అమ్మలందరినీ తీసుకుపోయి
వీడు గుర్రానికి పుట్టినట్టున్నాడు సార్, అందుకని వీడు అట్లా అంటున్నాడు.
ఆ ఈడు వీడు పుట్టాడు సార్, గుర్రానికే పుట్టాడు.
ఏరా ఏరా నువ్వు అను, నువ్వు
అరే అరే ఒక్కటే మాట అడుగుతాను,
ఒరే
నువ్వు ఇట్లా అను
ఒకటే మాట అడుగుతున్నా, ఒకటే మాట అడుగుతున్నా,
నీ నీ దగ్గర చీము
అని పరిగెత్తు
ఒకటే మాట అడుగుతున్నా.
నెత్తురు ఆత్మ,
అని.
నేను ఒకటే మాట అడుగుతున్నా.
చీము నెత్తురు సిగ్గు శరం ఉంటే నువ్వు ఆధారాలతో
అరే లంజడక, అరే లంజడక, నీ అమ్మని
లంజా కొడుకులు సార్ వీళ్ళు.
మాట్లాడాలి.
దెంగించుకో, అర్థమవుతుందా?
మే మే అరే
వీళ్ళు క్రైస్తవులు లంజా కొడుకులండి.
మీరు ఎట్లా పుట్టారో అర్థం ఫస్ట్
వీళ్ళ అమ్మల్ని దెంగాలి మనం పడేసి, వీళ్ళ అమ్మల్ని మేరీని దెంగాలి.
కాదు బాబు ఒక్క నిమిషం అయ్యా, కాదు
లంజడకలు అనేది అర్థం కావట్లేదా?
కాదు,
కాదు కాదు ఒక్క
రామాయణం
మేరీ బ్రా సైజు ముప్పై ఆరు అని రాశారు సార్ మరి బైబిల్లో, కరెక్టా కాదా?
నిమిషం, కాదు కాదు ఒక్క నిమిషం బాబు, బాబు నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా.
మేరీ బ్రా సైజు ముప్పై ఆరు అని ఉంది.
కాదు కాదు పాస్టర్ గారు, వీడికి చీము నెత్తురు సిగ్గు శరం మాన అభిమానం ఉంటే నిజాయితీగా మాట్లాడాలా. వీడి దగ్గర
నేను అడు-
ఆడికి ఎక్కడ ఉంటుందండి ఆడు బేవస్ నా కొడుకాడు.
ఆ నేను అడిగింది ఏంటి, యేసు తండ్రి యెహోవాని బైబిల్లో చూపించాయా?
ఆగు,
నేను తప్పడగలేదు కదండి.
ఉండలేదండి బైబిల్. ఒక పాస్టర్ గా నేను చెప్తున్నాను, బైబిల్ అలా డైరెక్ట్గా లేదండి, అంత
ఆగు,
మరి నేను రాముడు తండ్రి, రాముడు తండ్రి దశరథుడు నేను రామాయణంలో చూపిస్తా.
డొంక తిరగడం ఉంటుందండి.
మరి ఈ రెండిట్లో ఏది నిజాలు? వీడి అమ్మని దెంగ లంజా కొడుకు ఏం మాట్లాడు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
రామాయణమే నిజం అండి.
అమ్మని దెంగాడు, ఆడు అమ్మని దెంగితాడు పుట్టాడు లంజా కొడుకు.
అదే ఈడమ్మని
మేము తిట్ట ఎందుకంటే ఆ బూతులు ఎందుకు వస్తాయండి?
గాడిదలు దెంగిని, ఈడమ్మని
ఆగు, ఆగు, ఆగు.
ఆ అరే లంజా కొడక రా, అరే నీకు ఏసుగాడి తండ్రి,
ఈడమ్మని గాడిదలు దెంగిని, అందుకనే వీడికి అలా గాడిదలాగా వాగు వాగుతున్నాడు వీడు.
నే- అరే ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక ఒక్క నిమిషం.
ఏసుగాడి తండ్రి యెహోవాని చూపించరా నా కొడక, నేను ఓడిపోయాను ఒప్పుకుంటాను రా లంజా కొడక, నేను ఓడిపోయాను ఒప్పుకుంటా.
ద- దశరథుడు నా దగ్గర ఒక చిన్న రెఫరెన్స్ ఉంది.
ఈడమ్మని పూకు బాగా ఒక పెద్ద రంధ్రం అండి ఈడమ్మ పూకు, దాంట్లో నుంచి వచ్చేసాడు.
కాదు సార్, ఈ లంజా కొడుకులు సిగ్గు శరం మానవ అభిమానం. ఈడు వీడి అమ్మ పాస్టర్ గారి దగ్గర పనుకుంటే ఈడు పుట్టి లంజోడుకు పుట్టాడు సార్. ఆ
ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అవునండి, నేను దెంగితే పుట్టాడు వీడు, నేనే ఆ పాస్టర్ని,
అరే
కాదండి నేను అడిగా దా- ఇప్పుడు
ఆ పాస్టర్ అండి.
ఒక మాట వినండి.
గ్రంథం ప్రకారం మనం మాట్లాడు గ్రంథం ప్రకారం మనం మాట్లాడుకోవాలా?
హే లంజోడకలారా, మీ యొక్క రిఫరెన్స్ నాకు మీ దాంట్లో మీ దాంట్లో
ఒక నిమిషం అండి, గ్రంథం పాస్టర్ గారు మన గ్రంథం ప్రకారం మాట్లాడుకోవాలా, అవునా?
రామాయణం.
అవునండి
సరే సరే సరే
ఆ,
అవునండి అవునండి.
సరే సరే నేను అడుగుతా,
మరి ఈ లంచా కొడుకు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడండి.
నీ అమ్మ పూగని ఒక మాట అడుగుతా.
ఈ నా కొడుకులకి బైబుల్ రాదు, నా మొడ్డ రాదు.
ఒకసారి మీరు చదివింది మీరు చదివింది వినరా లంజోడక.
ఈ లంజా కొడుకులకి నోటు వచ్చినట్టు వాగుతుంటారు సార్. అందుకనే ఈ క్రైస్తవుల్ని తిట్టేది ఊరకు కాదు సార్, ఒక్కదానికి సమాధానం ఉండదు వీళ్ళకి.
దశరథుడు కామసూత్ర సర్వకామ పరిపూర్ణుడాయను, సంతానం లేని వాడాయను, సంతాన ప్రాప్తి కొరకు పరిహారము ఒకటకై
అరే అరే ఆ, ఆ, ఆ.
అరే ఎర్రిపోగు లంజా కొడక, దశరథుడికి శాంత అనే కూతురుందిరా ఎర్రిపోగు లంజా కొడక, నీకు తెలిసి వస్తే కదరా లంజా కొడక, నీ గుద్దని దెంగ, నీ అమ్మ పూకుల నా మొడ్డ లంజా కొడక, క్రైస్తవ లంజా కొడక, ఏం తెలుసురా నీకు నీ అమ్మని దెంగ బేవర్స్ నా కొడక.
అశ్వమేధ యాగము చేయించ ఒక్క ఒక్క నిమిషం. అశ్వ అశ్వమేధ యాగము భార్య కొరకు కౌసల్య కొరకు చేపించి ఆ ధర్మం ప్రకారము చిన్న విధముగా
ఆయన పుత్ర సంతానం ఆల్రెడీ అమ్మాయి ఉందిరా ఆయనకి, మగ మగపిల్లల కోసం ఆయన యజ్ఞం
చిన్న కౌసల్య రా ఒక రాత్రి అంతయు కౌసల్య మృగము కనిపించి
శాంత అనే కూతురు ఉంది.
చేశాడు.
అరే పిచ్చోడా,
ఎర్రిపోగు లంజా కొడక.
కౌసల్య గుర్రము పుష్పరంగాన్ని తన యోనిలో ప్రవే
అరే పిచ్చోడా, ఆయనకి శాంత అనే కూతురు ఉందిరా.
శాంత అనే కూతురు ఉందా లంజా కొడక, వెళ్ళి తెలుసుకో నీ అమ్మని దెంగ.
పెట్టుకున్నది.
మేరీ అనేది లంజి కాబట్టి పరిశుద్ధాత్మ గారి చేతి దెంగించుకుంది అది మొగుడు ఉండంగానే.
ప్రైజ్ లార్డ్. కరెక్ట్ అండి అయ్యగారు, కరెక్ట్ అండి,
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
దానికి పూ దానికి పూకు జీల
కరెక్ట్ అండి
మాట్లాడేది తప్పు కదా,
బాగా పూకు జీల ఎక్కువ ఉంటుంది అనమాట. మేరీకి పూకు జీల బాగా దోల ఉంటుంది, దోల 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 దోల.
సార్. యోసేపుతో తర్వాత యోసేపుతో ఆరుగురు పిల్లల్ని కంది సార్.
తప్పు కనబడుతూనే ఉందండి.
యోసేపుతో ఆరుగురు పిల్లల్ని కన్నది.
పిల్లల్ని కానింది అది లంజ అది.
ఆ, మరి లంచే
మరి అది ఎలా ప్రతి పతివ్రత అవుతుంది ఇప్పుడు?
అందుకే దశరథుడు ముగ్గురు ముగ్గురు పిల్లలని చేసుకున్నాడా?
అరే ముగ్గురు కాదు ముప్పై మంది ఉంటారు.
నువ్వు మీ మీ నాన్న కూడా చేసుకోమను రా, దమ్ముంటే మీ నాన్న చేసుకోమను, నీ మేము వద్దన్నామా?
నీ అమ్మ ఏమన్నా చేసుకున్నాడా?
మీ నాన్నలు చేసుకున్నారా రా?
మీ నాన్న చేసుకోమను,
మీ నాన్నలు చేసుకున్నారా?
మీ అమ్మని చేసుకోమను ముగ్గురు మొగుళ్ళని, మేము
ఆ మొగులు
మీ నాన్నలు చేసుకున్నారా?
వద్దన్నావా?
మీ నాన్నలు చేసుకున్నారా?
చేసుకోమను, లేకపోతే అరే
మీ నాన్నలు
మీ అమ్మ కాదు,
మీ అమ్మని చేసుకుంటా రమ్మను, మీ అమ్మని మీ
చేసుకున్నారా?
మీ అమ్మని చేసుకోమను.
చెల్లిని ఇద్దరిని కలిపి చేసుకుంటా రమ్మను, మీ అమ్మని నేను చేసుకుంటా రమ్మను,
మీ నాన్నలు చేసుకున్నారా అంటున్నా. మీరు కూడా అట్లే పుట్టినట్టున్నారు లంజ కొడుకులారా.
లేకపోతే మీ అమ్మకి మీ మీ అమ్మని నేను పెళ్లి చేసుకుంటా రమ్మని నా దగ్గరికి, మీ అమ్మని నేను
అడిగిన వాడికి సమాధానం చెప్పకపోతే
రమ్మను, ఆ మీ అమ్మని మీ చెల్లిని కూడా పెళ్లి చేసుకుంటా రమ్మను నేను.
పెళ్లి చేసుకుంటా రమ్మను. ఇక నేను గోపి గారు
రండి.
మీ గుద్ద తెగించుకొని మీ దాంట్లో తప్పులు పెట్టుకొని మంది
ప్రవీణ్ ముగ్గురు కలిసి చేసుకుంటాం, మీ నాన్నతో కలిసి నలుగురు అవుతారు రమ్మని చేసుకుందాం, తప్పే ఉంది అందులో.
వాడు కరెక్ట్ గా మాట్లాడితే గుద్ద నోరు మూసుకోవాలి మీరు, అర్థమైందన్నా?
మీ అమ్మకి మీ అమ్మకి పూకు తీటగా ఉందంటే రమ్మని రా, దెంగుతావా దాన్ని, ఆ లంజని దెంగుతావు రమ్మని రా దాన్ని లంజా కొడక.
మాట్లాడేటోళ్ళు దొరకక మీరు గుద్ద పగలు తెగకుండా లంజ
నీ అమ్మ పూకు బాగా తీటగా ఉందేమో రమ్మని దెంగుతావు దాన్ని లంజని.
నీ
లంజా కొడక నీ అమ్మ నీ మేరీ పూకులో నా మొట్ట లంజా కొడకల్లారా నీ.
మీ అందరు మీ అమ్మలందరూ లంజపుకలని నేను అనట్లా.
అరే నువ్వు లంజా కొడుకు కాబట్టి మతం మారే పాస్టర్ గారు దెంగిన తర్వాతే నువ్వు పుట్టావురా, అందుకనే
అర్థమవుతుంది అర్థమవుతుంది అర్థమవుతుంది.
అవునండి అవునండి, వీళ్ళ అమ్మని పాస్టర్ దెంగాడండి.
ఆ పాస్టర్ గారు దెంగిన తర్వాత నువ్వు పుట్టావు. నువ్వు మీ అమ్మ నాడు కాకపోతే
అవునండి అవును అవును.
మీ అమ్మల్ని డైలాగ్
మీ అమ్మ పాస్టర్ ఫోటో తీసుకో, మీ ఇగో మీ అమ్మ సొల్ల మధ్యలో పాస్టర్ గారి ఫోటో దాచిపెట్టుకుంటూ ఉంటుంది ఎప్పుడు, అది తీసి చూసుకో, నీకులాగే ఉంటుంది అది.
పాస్టర్ గారు అసలు వీళ్ళ వలనండి మేము, పాస్టర్ గారు నేను గోపి గారు ఇట్లాంటి వల్లనండి మేము బైబిల్ని దూషించేది, యేసుని దూషించేది, లేదా మేము దూషించేటోళ్ళం కాదు, వీళ్ళ వల్లనే
గుర్రాలు పుట్టిందా? అవునవును,
అవునండి,
అండి మేము.
అదే అదే తెలుస్తుందిరా ఎర్రిపుక. అర్థమవుతుంది.
ఎరుపుకి ఏసుగాడు కదరా,
అరే అరే
అదే అదే
యోసేపు గాడు కదరా
ఏసుగాడి
అర్థమైంది, అదే అర్థమైతుంది.
ఎరుపుకు.
తండ్రి పేరు చెప్ప. అరే నువ్వు ఏసుగాడి తండ్రి పేరు చెప్తే, ఒక నిమిషం పాస్టర్ గారు, ఈడు ఏసుగాడి తండ్రి పేరు చెప్తే నేను ఓడిపోయానంటే ఒప్పుకుంటానండి.
ఎవడో కడుపు చేస్తే అది కొడుకుగా యాక్సెప్ట్ చేశాడు ఆర్డర్ ఎరుపుకు.
ఏసు యేసు గారి తండ్రి
ఈ మా ఈ లవడా
ఆ
పేరు ఇప్పుడు మీ
చెప్తాడు వీడు, వీడు చెప్పలేడండి.
యేసు తండ్రి పేరు
గుర్రానికి ఎట్లా పేరుందో యేసు గారి తండ్రి పేరు పరిశుద్ధాత్మ అని పెడతారు కదా, అది అంతే ఉంది.
పరిశుద్ధ, మరి యెహోవా ఎవడ్రా?
అర్థమవుతుందా?
యెహోవా ఎవడ్రా?
ఈడమ్మని దెంగినాడు,
యోసేపు ఎవడు?
మరి రాముడు ఎట్లా పుట్టిండు అని
ఈడమ్మని దెంగినాడు యెహోవా.
ఒరే యోసేపు ఎవడ్రా?
చెప్పరా అంటే ఎర్రిపు కేసాలు దెంగుతారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నేను చెప్పేది నువ్వు.
నేను పదిసార్లు అడిగినా నేను ఫస్ట్
మేరీకి మేరీకి పొలం దున్నింది ఒకడు, ఇత్తనం వేసింది ఒకడు, పంట కోసుకెళ్ళింది ఒకడు. తెలుసా నీకు? మేరీకి ఏమన్నా పొలం దున్నింది, పొలం దున్నింది యోసేపు, ఇత్తనం వేసిందేమో పరిశుద్ధాత్మ, ఆ పంట పొలాన్ని కోసుకెళ్ళింది యెహోవా.
సరే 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 ఒక్క మాట నేను పద్ధతిగా అడుగుతానా?
ఏరా నిజమే కదరా నేను చెప్పి?
సరే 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 మీరు ఎన్ని మాటలు మాట్లాడారు కానీ ఒక్క మాట అడుగుతానా? నాకు ఒక్క మాటకు సమాధానం చెప్పు, జస్ట్ ఒక్క మాటకి సమాధానం చెప్పు,
ఆ అడుగు.
ఒక్క మాటకు సమాధానం. సరే సరే నార్మల్
ఆ, ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో తప్పు ఉందా?
చెప్పురా లంజాడు అడుగు.
ఫస్ట్ ఇది చెప్పు.
సరే
పొలం దున్నింది ఒకడు, విత్తనం వేసింది ఒకడు, అరే ఇనో ఇనో పంట పొలం కోసుకెళ్ళింది ఒకటి.
అదే సరే
దీనికి నువ్వు నువ్వు తప్పు రైట్ నువ్వు చెప్తే ముందుకెళ్దాం.
సరే సరే అదే చెప్తాను అదే చెప్తాను. మీరు తర్వాత నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్తారా?
ఆ నువ్వు తప్ప రైట్ అని చెప్పు ఫస్ట్. పాస్టర్ గారు మీరే మధ్యవర్తి అండి మా ఇద్దరికి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్తారా?
ఇప్పుడు పంట పొలం దున్నింది
ఆడ సుల్లిగాడు
ఓకే ఓకే
ఒకడు, విత్తనం
పాస్టర్ గాడు లౌడా
అయ్యా,
వేసింది ఒకడు, పంట పొలాన్ని
పాస్టర్ గాడు పాస్టర్
మనం బూతులు ఎత్తుకోకూడదు అయ్యా.
కోసుకెళ్ళింది ఒకడు.
శాంతి, మనం శాంతి సమాధానంతో మాట్లాడదాం
బూతులు వస్తున్నాయా?
అవునండి, అవునవును.
క్రైస్తవుడా. ఇప్పుడు డాక్ ఇప్పుడు ఆయన గుణపాల రాజు గారు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పు, ముందుకెళ్దాం మనం.
ఇప్- ఆ, సార్ పొలం
చెప్పు.
సరే ఇప్పుడు
దున్నటానికి పొలం దున్నటానికి రెడీ అయింది యోసేపు అండి. పొలం దున్నింది ఏమన్నా, విత్తనం వేసింది ఏమన్నా పరిశుద్ధాత్మ అండి. ఆ పంట పొలం మొత్తాన్ని కోసుకెళ్ళి నా తండ్రి పరలోకంలో ఉన్నానని చెప్పుకొని తిరిగింది యేసుగాడండి.
సరే ఇప్పుడు మీరు చెప్పారు కదా, మిగతా మాట.
ఆ ఇప్పుడు దీనికి నువ్వు ఒప్పుకుంటావా ఒప్పుకోవా చెప్పు నాకు ఒక మాట.
అరే ఒప్పుకునేది పక్కా పెడితే నేను చెప్పేది సమాధానం చెప్తాను.
ఏ ఒప్పుకోవాలి, నువ్వు ఒప్పుకోవాలి,
ఒప్పుకున్నావు కదా, అంటే
విను,
తప్పది.
ఒప్పుకోవాలి తప్పదు.
సమాధానం చెప్తాను విను.
మేము చెప్ నేను చెప్పిన దాంట్లో అబద్ధం ఉంటే నువ్వు నన్ను ఖండించాలి, నన్ను ఖండించాలి.
ఒప్పుకో, ఒప్పుకున్న తర్వాతే సమాధానం.
ఆ
నేను నీ ఆన్సర్ చేస్తాను వింటావా?
ఆ చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు.
శారీరకంగా కాదు, శారీరకంగా కలిసిర్రా
ఎవరు కలిశారుగా?
ఎవరు కలిశారుగా, కలిశారు కదా.
కమ్ముకొనెను. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదు వచ్చి మేరీ పరిశుద్ధాత్మను కమ్ముకొనెను, పరిశుద్ధాత్మ మేరీని కమ్ముకొనెను.
మేరీ అని పరిశుద్ధాత్మ ఆ
కమ్ముకోవటం అంటే ఏంది? ఆవహించడం. ఎన్ని దయా
కమ్ముకోవటం అంటే
మీ కళ్ళకు కనిపించిందాడా?
లక్షణాలు బాబు. కమ్ముకోవటం అంటే ఏందయ్యా?
లంగా లేపి దెంగటం, కమ్ముకోవటం అంటే లంగా లేపి దెంగటం, కమ్ముకోవటం అంటే
ఇప్పుడు మీ అమ్మని నేను కమ్ముకున్నాను, ఒక నిమిషం నేను చెప్తా పాస్టర్ గారు, వీళ్ళ అమ్మని నేను కమ్ముకున్నానంటే అర్థం ఏంటండి?
సరే సరే
లేదా వాళ్ళ అమ్మకి నేను గర్భఫలాన్ని ఇచ్చాను ఆశీర్వాదంతో వచ్చినామంటే రెండింటికి తేడా ఉంది కదండి.
ఒక్క నిమిషం. మీ అమ్మను కూడా ఎవడన్నా
అరే అరే నువ్వు లాజిక్ గా మాట్లాడు.
ఉందండి, ఉందండి.
ఇప్పుడు మీ అమ్మని నేను కమ్ముకున్నాను అంటే మీ అమ్మని దెంగినట్టు, లేదా మీ అమ్మ గర్భఫలం వస్తుంది నేను ఆశీర్వదిస్తే నా మహిమ ద్వారా మీ అమ్మ గర్భవతి అయినట్టు.
ఆ, నేను సరే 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 కానీ పక్క పెట్టు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆ మీ అబ్బాయి లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో మేరీని పరిశుద్ధాత్మ కమ్ముకున్నాడు, అక్కడ వరం ఇచ్చింది ఆ పరిశుద్ధాత్మ మేరీకి.
ఇప్పుడు రా- ఇదంతా కాదు, ఒక్క నేను ఒక శ్లోకం చెప్తాను, ఒక శ్లోకం చెప్తాను.
ఆ? శ్లోకం ఏంద్రా? ఇప్పుడు లంజ అనేది ఒప్పుకుంటే నెక్స్ట్ దానికి శ్లోకానికి వెళ్ళిపోదాం. మేరీ లంజ నువ్వు ఒప్పుకో, ఎందుకంటే ఆ
నీ బొండరా, అరే అందుకే మీరు ఇట్లా గుడ్డి గుడ్డిగా తయారవుతారు అంతే.
అరే నీ అమ్మని నేను కమ్ముకున్నాను రా,
కృష్ణుడు
మేరీ లంజే సార్ అది.
నువ్వు ఒప్పుకుంటావా?
దెంగుతాడు, రాముడు తల్లిని దెంగుతాడు.
అరే అరే ఒక నిమిషం, మీ అమ్మని నేను కమ్ముకుంటే నువ్వు ఒప్పుకుంటావా?
ఆ ఎర్రి పూక, మీరు మీరు ఎర్రి పూకలు మాట్లాడుకుంటా
మీ అమ్మని నేను కమ్ముకుంటే
మీ అమ్మ
అర్థమవుతుందా?
నువ్వు ఒప్పుకుంటావా?
నేను ఒంగోబెట్టి డాగీ స్టైల్లో
లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై వచనం.
నీ అమ్మను కూడా నీ అమ్మను కూడా నేను
దెంగితే
వీడి అమ్మని నేను కమ్ముకున్నా, అరే మరి కమ్ముకోవటం అంటే బూతు కాదు కదరా, నీ దృష్టిలో కమ్ముకోవటం అంటే బూతు కాదుగా.
దెంగిన అంటే ఒప్పుకుంటావా? మీ అమ్మను నేను దెంగి మీ అమ్మని నేను దెంగిన అంటే ఒప్పుకుంటావా?
అమ్మని నేను దెంగుందా అంటే ఒప్పుకుంటావా?
అరే మా దృష్టిలో బూతేరా అది, కమ్ముకోవడం అనే పదం బూతు. మరి పరిశుద్ధాత్మ మేరీని కమ్ముకున్నప్పుడు మరి కడుపు అయిందిరా?
అరే గుర్రం వచ్చి డైరెక్ట్ దెంగిందని నీ రామాయణం రాసి పెట్టింది కదా, దానికేమంటావురా సుల్లిగా?
ఆ? రామాయణం రాశారా? ఎవరు మీ అమ్మని దెంగారని చెప్పా? రామాయణంలో మీ అమ్మ గురించి లేదే.
దీంట్లో లేదా? ఇప్పుడు నేను సార్ నేను చదివిస్తా, నేను చదివి నేను చెప్తాను,
మీ అమ్మని రామాయణం
వీళ్ళ
నేను నేను చదివి చెప్తా సార్, చెప్పేది సరే సరే
మీ అమ్మ గురించి. ఇప్పుడు లంజన్ ఒప్పుకున్నట్టేనా? మేరీ లంజన్ ఒప్పుకున్నట్టేనా నువ్వు?
లంజన్
అని పక్కా పెట్టు, కానీ
మేరీ లంజన్ ఒప్పుకున్నట్టేనా?
ఒప్పుకో ఫస్ట్. మేరీ లంజన్ ఒప్పుకోరు.
నేను ఒకటి చదివి వినిపిస్తా, దాన్ని చెప్పు.
అరే అనుకో, ఒప్పుకో.
పాస్టర్ గారు, పంట పొలం వేసింది పంట పొలం
మేరీ లంజన్ ఒప్పుకో ఫస్ట్.
మీరే ఒప్పుకోండిరా, మీరే అనుకుంటారు కదా మీ అరే మేరీ లంజాన్ని ఒప్పుకుంటే మీ అమ్మలు కూడా లంజలే, అర్థమైందా?
వేసింది ఒకడండి, పంట దున్నింది ఒకడండి, విత్తనం వేసింది ఒకడండి, ఆ పంట పొలాన్ని కోసుకెళ్ళింది ఒకడండి. మరి లంజగాకి దీన్ని ఏమంటారండి?
మీరు కూడా లంజలే, మీ అమ్మలు కూడా లంజలే, అది గుర్తుంచుకో.
అవునండి, లంజి అండి అది. అబద్ధం కూడా చెప్పిందండి మొగుడికి, గర్భవతి అని చెప్పలా, తను
లంజ కొడక ఫస్ట్ మాట్లాడడం చేత కాదు లంజ
ఆ
తల్లిగా ఉందని చెప్పలేదండి.
కొడుకులు మీరు.
అది మంచి లంజదండి అది.
అరే నీకు చీము నెత్తురుంటే ఇది నేను అడిగిందని చెప్పరా.
మేరీ
అది లంజ కాదని నిరూపించి నేను ఓడిపోయాను ఒప్పుకుంటాం. మా గ్రంథాలన్నీ తప్పని నేను ఒప్పుకుంటాను. మేరీ లంజ కాదని నువ్వు ప్రూవ్ చేస్తే నేను ఓడిపోయాను ఒప్పుకుంటే, మా గ్రంథాలన్నీ తప్పని నేను ఒప్పుకుంటా. నీ గుత్తలో దమ్ముందా? కట్ అయిపోయాడా?
జంప్ అండి, జంప్ జంప్ అయింది, జంప్ అయింది.
తెంగేశాడా? పోనీలే, ఇంక వదిలేయండి.
నేను వదిలేయండి.
కొడుకు పడి పడిందిలే.